నమస్తే అండి. నేను delhi వచ్చేటప్పుడు ఈ 3 బ్యాగులు వేసుకొని వచ్చాను. అంత దూరం నుంచి ప్లాట్ఫామ్లు మారుతూ, బస్ స్టాండ్లు మారుతూ, ఆటోలు మారుతూ ఇంటి వరకు లాక్కొచ్చాను వీటన్నిటిని. ఈసారి అక్కపెల్లి కాబట్టి చిన్న చిన్న ఏమైనా ఉపయోగపడే వస్తువులు, అప్పుడప్పుడు అమ్మ ఫోన్ చేసి చెప్పిన వస్తువులు అన్నీ లిస్ట్ అవుట్ చేసుకొని ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు నేను ఇవన్నీ కొనుక్కొని తీసుకొచ్చాను. అయితే నేను ఇది వరకు మార్కెట్ నుంచి బెల్స్ తెస్తే అమ్మ ఇలా బీమ్కి సెంటర్లో చక్కగా ఎలాడతీసింది. ఇవే నాకు ఇన్స్పిరేషన్ ఇచ్చాయి. ఏమైనా చిన్న చిన్నవి తెస్తే వాటిని అమ్మ వృధా పోనివ్వదు, ఎట్లయినా మంచిగా ఇంట్లో యూస్ చేస్తుంది అని. అయితే ఈసారి పెళ్ళి కాబట్టి కొంచెం జ్యువెలరీ ఎక్కువ తీసుకొచ్చాను. డైలీ వేర్కి కానీ, అందరూ కలిసి యూస్ చేసుకునే చైన్స్ కానీ, ఆ మెహందీ కానీ, తల్లో పెట్టుకునే ప్లాస్టిక్ పూలు లాంటివి కానీ ఇవన్నీ తీసుకొచ్చాను అనమాట. ఈ లోపు మీరక్కొచ్చింది, మీరక్కొచ్చింది ఫ్రెండ్స్.
ఇవేంటండి మూటలు ఇక్కడ పెట్టి?
మీరక్కొచ్చి ఇవేంటే అవేంటే అని అడిగింది. అవన్నీ చూపించి చెప్పాను. ఈసారి మ్యాక్సిమం అక్కకి యూజ్ అయ్యే తెచ్చాను. నేను ఇంట్లోకి తెచ్చిన వస్తువులు అమ్మ ఎలా యూజ్ చేసిందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం.